Hello everyone, welcome back to our channel Srilu Kancharla. ప్రధాన ఉంగరం అండి, నవరత్న ఉంగరంతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ప్రధాన ఉంగరం చూపిస్తున్నాను అనుకుంటున్నాను, మీకు ఒక లక్కీ డ్రా పెడదాం అనుకుంటున్నానండి. 10 రూపీస్ తో నవరత్న ఉంగరం మీ సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? ఎలా అబ్బా అని ఆలోచిస్తున్నారా? ఒక్క 10 రూపీస్ నా ఫోన్ పే వేయండి. ఈ లక్కీ డ్రా 50 మెంబర్స్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు 10 రూపీస్ వేసి నాకు ఫోన్ పే వేసి స్క్రీన్ షాట్ తీసి, ఈ ఉంగరాన్ని స్క్రీన్ షాట్ తీసి, ఈ ఉంగరాన్ని స్క్రీన్ షాట్ తీసి, నాకు మీరేసిన 10 రూపీస్ స్క్రీన్ షాట్ తీసి, మీ పేరు, మీ ఊరు, మీ ఫోన్ నెంబర్ టైప్ చేసి నాకు మెసేజ్ చేస్తే 50 మెంబర్స్ ని ఒక డ్రా అయితే తీస్తానండి. ఈ 50 మెంబర్స్ పూర్తి అవ్వగానే అందరికి లైవ్ డ్రా కంపల్సరీ ఉంటుంది. ఈ నవరత్న ఉంగరం ఒకటి, ప్రధాన ఉంగరం, అలాగే ఈ కడియం కూడా, కాడా కడియా గాజు, కాడా గాజు కూడా మీకు నేను చూపించబోతున్నా, లైవ్ లో వేయబోతున్నాను. ఇది కూడా లైవ్ డ్రాలో ఉండబోతుంది. ఈ రెండు ఐటమ్స్ 10 రూపాయలతో సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? వెంటనే ఫోన్ పే తీయండి, 10 రూపీస్ వేసేయండి. ఈ కాడా గాజుకి 65 మెంబర్స్ అండి. 65 మెంబర్స్ కి డ్రా తీస్తాను. 65 అవ్వగానే క్లోజ్ అని చెప్పేసేసి మీకైతే డ్రాలో వేస్తానండి. మీరు చేయవలసిందల్లా, ఒకవేళ కాడా బ్యాంగిల్ కావాలి అంటే కాడా బ్యాంగిల్ స్క్రీన్ షాట్ తీసి 10 రూపీస్ సెండ్ చేయండి. నవరత్న ఉంగరం కావాలి అంటే నవరత్న ఉంగరాన్ని స్క్రీన్ షాట్ తీసి 10 రూపీస్ వేయండి. దేనికి వేస్తున్నానో క్లారిటీగా చెప్పి వేయండి. ఈ రెండింటిని మేము డ్రా అయితే తీస్తామండి. ఎప్పుడు క్లోజ్ అయిపోతే అప్పుడు లైవ్ డ్రా అయితే కంపల్సరీ ఉంటుంది. అది కూడా మీకు పోస్ట్ చేసి చూపిస్తానండి. దీనికైనా 10 రూపీస్, దీనికైనా 10 రూపీస్. ఈ నవరత్న ఉంగరానికేమో 50 మెంబర్స్, ఈ కాడా గాజుకేమో 65 మెంబర్స్. ఒక్కొక్క దానికి మీరు ఎన్నన్నా వేసుకోవచ్చండి. 5 మెంబర్స్ కైనా వేసుకోవచ్చు, 50 రూపీస్ వేసుకోవచ్చు, 3 వేసుకుంటే 30 రూపీస్ వేసుకోవచ్చు. దేనికి వేస్తున్నాం అనేది క్లారిటీ చెప్పండి. చెప్తే దాన్ని బట్టి మనం డ్రాలో అయితే వేస్తామండి. ఎన్నైనా వేసుకోవచ్చు. ఇది ఫస్ట్ డ్రా అండి. ఇలాంటి డ్రాలు ఎన్నో వస్తూ ఉంటాయి. ఈ రెండైతే మనం ఫస్ట్ డ్రాలో వేస్తున్నాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ గ్రూప్స్ కి షేర్ చేయండి. ఎవరా లక్కీ చాపరో మనం చూద్దాము. అలాగే నాది వాట్సాప్ గ్రూప్ లో ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్ లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే పోస్ట్ చేస్తానండి. అందులో జాయిన్ అయిపోండి. ఈ లక్కీ చాపర్ ఎవరు అనేది వెయిట్ చేద్దాము. నాతో పాటు మీరు కూడా. బాయ్.